హలో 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 అందరికీ నమస్కారం. మన ఇంటికి ఒక కొత్త వస్తువు వస్తువు వచ్చింది. అమ్మో బరువు ఉంది,
ఫిల్టరా?
ఆయాసం వచ్చింది, స్టామినా లేదు
మెట్లెక్కి పట్టు దా.
నాకు, అసలు లేనే లేదు. నేను ముందే ఒప్పుకున్నాను.
లేనప్పుడు నోరు మూసుకోవాలి, అనొద్దు అనే హక్కు కూడా లేదు.
హ్యాండిల్ విత్ కేర్ అంట.
హ్యాండిల్ లేదుగా.
హ్యాండిల్ మీన్స్ పట్టుకోవడం.
బా వామ్మో
కొరియన్ వాళ్ళు ఎక్కువ చూపిస్తారు కేర్.
ఈ కొరియా మొహందన.
సిజర్ తీసుకుంటారా, చాక్ తీసుకుంటారా?
హలో అండి అందరికీ నమస్కారం. ఎందుకు అవసరం ఉంటుందా? వస్తున్నాను.
చివరికి పెట్టేసి వెళ్తారేంది, ప్రాణాలు గాల్లో ఉంటాయి. ఏంటని
ఎప్పటి నుంచో అనుకుంటున్నా,
నేను సిజర్ తెమ్మని సిజరే తెచ్చారు, చాకు తెచ్చుకోవచ్చుగా.
ఇది కూడా వస్తుంది.
బ్రెయిన్ యూజ్ చేయరు.
ఇది
ఏ అవసరం వస్తుంది.
యాక్చువల్గా ఎక్కువ వాటర్ వల్ల వాటర్ పొల్యూషన్ జరుగుతుంది మాకు బాగా. దానివల్లనే కొంచెం జలుబులు దగ్గులు ఎక్కువైపోయి వస్తున్నాయని డాక్టర్ సజెస్ట్ చేశారనమాట
అయితే యాక్చువల్గా ఇది నాకు ఇష్టం ఉండదు, ఈ ఫిల్టర్ కానీ ఈ వాటర్ కానీ నాకు తాగక బుద్ధి అవ్వదు.
నా కోసమే.
మా ఇంటికి వెళ్ళినా సరే నేను మా నాన్న మాకు ఒక స్టీల్ ఫిల్టర్ ఉంటుంది, ఆ స్టీల్ ఫిల్టర్లో వాటర్ పోసుకొని తాగేది.
ఇప్పుడు మా మామయ్య కూడా గోడ ఫిల్టర్ తాగుతాడు.
ఇప్పుడు
పై ఫిల్టర్ కింద నీళ్ళు పై నీళ్ళు పెట్టిండు మా దీవెన్, దానికి పేరు పై నీళ్ళు కింద నీళ్ళు.
కింద నీళ్ళు. కానీ ఇప్పుడు నేను కూడా ఇంకా అక్కడ పోయిన తర్వాత మళ్ళీ అయ్యేది అవుతున్నా. ఇంకోటి ఇంకా చందు వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళ ఇంట్లో కూడా అదే ఉంది. ఇంకా అదే ఎక్కడ పోయినా ఇప్పుడు అసలు మ్యాక్సిమం అదే ఉంది.
డాక్టర్ కూడా అదే తాగమంటున్నారు.
ఇంకా ఏం చేసినాం, మాకు యాక్చువల్గా పాత ఫిల్టర్ మా ఉమ పలగొట్టింది కదా,
ప్యూరిట్ ప్యూరిట్ అది ఆల్రెడీ డొక్కు డొక్కు ఎప్పుడో నా నా పెళ్ళి కాకముందుది.
పలగొట్టిన తర్వాత మళ్ళీ మేము ఖమ్మం నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత మళ్ళీ అది తీసుకొచ్చిన అది తీసుకొచ్చినాం కానీ బాగుంది, కాకపోతే పెద్దగా చాలా బాగుంది. ఎక్కువ వాటర్ కూడా చాలా ఎక్కువ పడుతున్నాయి. కాకపోతే అది చిన్నగా స్లోగా అవుతుంది ఫిల్టర్. ఆ స్లోగా ఫిల్టర్ అయినప్పుడు చిరాకు వస్తుంది, ఎందుకంటే వాటర్ లేనప్పుడు, మా అన్నం తినేటప్పుడు ఎక్కువ వాటర్ లేకపోతే చిరాకు వస్తుంది అనమాట.
మెయిన్ అది కాదు కానీ
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఆ వాటర్ కూడా మనకి కొంచెం నీట్గా రావు, పొల్యూట్గా పొల్యూటెడ్ అంటే కొంచెం బురద బురదగా లేకపోతే కొంచెం మంచిగా రావు కదా. ఆ రాకపోవడం వల్ల అది ఎక్కువ అవుతుందో అవ్వద్దో అవ్వదో అని ఒక భయము.
ఎక్కువ మాకు జలుబులు దగ్గులు కొంచెం లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి ఎక్కువ.
ఎస్ ఉమాకు మరి ముఖ్యంగా ఇంతకుముందు నాకుండేది ఎక్కువ ఈ జలుబు చేయడము దగ్గర రావడం నాకు ఎక్కువ ఉండేది. నాకు పోయి మా ఉమాకు వచ్చింది ఇప్పుడు. ఇంకా
వాటర్ చేంజ్ చేంజ్ అయినప్పుడల్లా నాకు అట్లా అవుతుందని చెప్తే డాక్టర్కి ఇంకా అది మానేసేయమన్నారు ఫిల్టరు.
ఇంకా ఎందుకులే సర్లే అని చెప్పేసి అసలు ఎన్నో సంవత్సరాల నుంచి అసలు మాకు ఇది ఒక అంటే ఆలోచన కూడా ఉండదు మాకు, ఈ ఫిల్టర్ కొనుక్కోవాలి గోడకి ఈ ఫిల్టర్.
ఇంట్రెస్ట్ లేదు.
మా అమ్మ ఎప్పటి నుంచో చెప్తుంది, ఇప్పుడు కాదు, మా అమ్మ కొన్ని సంవత్సరాల క్రితం నుంచే ఖమ్మంలో ఎప్పుడో పెట్టేసింది మా అమ్మ.
బయట ఉంది కవర్, గేటు ముందుంది చూడు, డస్ట్బిన్
ఇంకా వాళ్ళకి ఏంటంటే మెయిన్గా వాటర్ కింద నుంచి మోయడము పట్టుకోవడం ఇబ్బంది అని చెప్పి ఇంకా అది పెట్టించింది.
ఎత్తుకొచ్చుకో.
మమ్మల్ని కూడా ఎన్ని సంవత్సరాల నుంచో పెట్టుకోండి పెట్టుకోండి వాటర్ ఫిల్టర్, గోడ ఫిల్టర్ అని, గోడ ఫిల్టర్ ఇది పేరు.
పెట్టుకోండి అని చెప్పింది. కానీ మేమే ఇంకా సర్లే సర్లే చూద్దాంలే ఇప్పుడు ఏం అవసరం ఉందిలే అనుకున్నాము. కానీ ఇంకా మొత్తానికైతే దీని అవసరం వచ్చింది మొన్న. అందులో ఇంకోటి ఏంటంటే అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో మనకి ఈ దసరా పండుగ ఆఫర్లు, అంటే ఆఫర్ అంటే ఈ మన ఏంది ఏమంటారు పర్సెంట్, అది ఏమంటారు
Amazon Prime deal prime deal deals
deals పెట్టారు, ఏ ప్రణయ ఆఫర్స్ పెట్టారు కదా మంచిగా అని చెప్పేసి చూసిన జస్ట్ ఊరికి అసలు చూద్దాము ఇవి ఉన్నాయా లేవా, అంటే ఇవి పెట్టేదా పెట్టలేదా లేదా చిన్న చిన్నవి ఎలక్ట్రానిక్ చిన్న చిన్నవి ఏమన్నా ఫోన్స్ అవి పెట్టేదా అని చెప్పి చూస్తే ఇది చాలా సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఆఫర్లో వచ్చిందనమాట. అది ఏ కంపెనీ ఏంటి ఏ కలరు అసలు ఎంత పడింది ఇదంతా కూడా మీకు ఒకసారి ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి.
ఏం చేస్తున్నారు? దీవెన అంటే ఇప్పుడు రప్ప రప్ప దించేవాడే మొత్తం.
కమాన్ పతనయ్య, నీ చేతులతో ఓపెన్ చేస్తావా?
వద్దులే.
పట్టుకు పట్టుకు
బాక్స్ దిగి గోడ ఫిల్ పెట్టిన తర్వాత
ఎక్కడ కనిపించకుండా మొత్తం ప్యాక్ చేసేదిగా చూసావా?
చిన్న Slow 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 slow.
సీజర్ తేవడమే first.
ఏ కలర్ వచ్చిందన్న?
Black.
How you know?
కనిపిస్తుంది.
అంతేనా? దాని మీద ఉంది కలర్.
కవర్ మంచిగా ఉంచు, మళ్ళీ ఏదన్నా భయం నాకు ఏదన్నా అయితే మళ్ళీ ప్యాక్ చేయండి. జాగ్రత్తగా తీయండి, హ్యాండిల్ విత్ కేర్. దీనికి ఏం రా, ఒక్కటేనా? ఒక ఫ్లెగ్ అంతేనా?
ఫ్లెగ్.
ఫ్లగ్ ఇట్లా పెట్టేదాన్ని ఏమంటారా? ఫ్లగ్ కాదా?
ఆహా, ఫ్లెగ్ కరెక్టే, ఫ్లెగ్ అన్నావు కదా.
ఫ్రిడ్జ్, గోడ filter black, A C, washing machine white.
మాకు ఇంట్లో నాకు బ్లాక్ అండ్ వైట్ ఇష్టం కలర్,
నాకు బ్లాక్ ఇష్టం, I love black.
Pink,
Chandana వాళ్ళది వైట్, అత్తయ్య వాళ్ళది బ్లాకే కదా ఫిల్టర్.
black pink. చందనోళ్ళు వైట్ మీది ఫిల్టర్. ఇది భలే ఉందిగా, డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ దీని మెటీరియల్ ఇవన్నీ లోపల ఉంటాయా?
ఇంకో లోపల వేసారు ఇవన్నీ. ఇగో కవరు.
ఓకే,
మీరేం ఓపెన్ చేయకండి, తీయడం వస్తుంది మళ్ళీ.
ఫిట్ చేస్తా
ఏంటి వద్దు
ఫిల్టర్. ఏంటా నన్ను ఇట్లా నన్ను
వద్దు వద్దు వద్దు, ఏం తీస్తున్నారు?
ఓకే, ఇది కంపెనీ వచ్చేసి యాక్వా, ఇది అది కాదు, యాక్వా ట్వంటీ నైంటీ అంటే రెండు వేల తొంభై దాకా వాడచ్చు దీన్ని.
టూ జీరో
Next technology. అవును, ఇది కంపెనీ పేరు ఏది?
అక్కడే ఉంటుంది. ముందు ముందు ముందు
ఆక్వానే పైన కంపెనీ పేరు
అదే ఆక్వా, అదే అగో డబ్బా మీద ఉంది, దాని కింద ఉంది.
ఆక్వానే మంచిది.
ఏ కాదే,
ఆక్వానే.
నేను చేసింది ఇది కాదు.
అదా అక్కడ
రిటర్న్ ఇస్తావా మరి?
ఇదేంటి, ఇదేదో పడింది దానికి. ఇగో కాదు, ఏదో రాసుకుపోయింది చూడు.
స్టిక్కరా? పైన ఏం లేదు, లోపల అది ఫినిషింగ్ది.
నేను బుక్ చేసింది ఈ కంపెనీయా? కాదే,
నీ ఫోన్లో చెక్ చేయొచ్చు ఇంతసేపు.
లివ్ ప్యూర్ అని ఉంది బాక్స్. ఇంకా లోపల బాక్స్ ఉంది కదా, అది ఒకసారి ఓపెన్ చేయి. ఆగు, ఈ పైన ఏదో పేరు ఉంది కదా, ఒకసారి చూద్దాం. పైకి పైకి అను. ఆ, అక్కడ
Quality filter, add minerals, dust proof,
Proof
dust proof.
proof
అయితే ఇది వచ్చేసి ఆక్వా, ఆక్వా గాడ్ కాదు, ఆక్వా
Aqua అంట, ఆక్వా గార్డ్ ఓన్లీ ఆక్వా.
మంచి కంపెనీ ఆక్వా.
నెక్స్ట్ టెక్నాలజీ.
మంచిదే ఆక్వా కదా. నేను
మాది కూడా ఆక్వానే.
ఆక్వాలో మోడల్స్ వేరు, కలర్స్ వేరు.
వైట్.
నా ఫోన్ ఎక్కడ ఉంది?
ఇలా అసలు పేరే లేదు.
ఓకే అండి, ఇదే ఇదే నేను చేసింది. ఇగో నేను ఓ, ఉండాలి అది.
ఉందా నా నీకు అడ్రస్?
చేసినప్పుడు నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నా, ఎందుకంటే మళ్ళీ మనం మర్చిపోతాం ఏం చేసినాం ఏంటి అనేది.
బాగుంది కదా బ్లాక్. అనండి అనండి, బ్లాక్ పింక్లో బ్లాక్ వచ్చింది.
ఆక్వా ఆక్వా ట్వంటీ నైంటీ ఇది లివ్ ప్యూర్ కంపెనీ, లివ్ ప్యూర్ అనుకుంటా. మళ్ళీ ఏదో ఉంది ఇక్కడ, ఇక్కడ ఉంది ఇది కస్టమర్ కేర్ది.
ఇంకా ఆక్వానే ఇక
ఆక్వానే.
అవన్నీ పలకడ.
ఓకే, ఎంత పడింది అనేది మీకు నేను చెప్తాను ఇప్పుడు.
ఫస్ట్ అది ఓపెన్ చేయడానికి వస్తుందా? చేయనీకి రాదా?
వద్దులే.
చేయనికి రాదు.
అయ్యో, ఎంత పడింది మనకి?
ఈ స్టిక్కర్ you know
ఎంత చెప్పినామమ్మా నీకు? Four thousand nine hundred and ninety nine, five thousand, five thousand.
six thousand పడింది.
ఎన్ని litres?
Ten
Ten litres. Yes, అని దీంట్లో
ఇవి టెన్ లీటర్.
యాక్చువల్గా ఫిఫ్టీన్ థౌజండ్ ఇది రియల్ ప్రైజ్.
యా చూపిస్తాను ఇప్పుడు. దీంట్లో మనకు బుక్ చేసింది ఉంటుంది కదా ఆల్రెడీ ఆర్డర్ పెట్టింది.
ఫిఫ్టీన్ది ఫైవ్కి వచ్చింది.
ఇప్పుడే అనుకున్నా మర్చిపోయా మీరు
ఇప్పుడు కాదు,
ఇప్పుడు కాదు,
ఫ్లిప్కార్ట్.
చాలా రోజులైంది కొన్ని.
అమెజాన్ ప్రైమ్ డీల్ నడిచింది ఏమన్నా, అందులోనే తీసుకున్నా.
అప్పుడు కొన్నా, మనం లేం కదా.
ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్కి వచ్చింది.
ఇగో ఇగో
మరి twenty six thousand phone five థౌజండ్కి వచ్చింది.
ఇదిగోండి అయిపోయింది ఇది. ఇగో ఇది సేవ్ సేవ్ ఎస్సివి అనాన్ C V save pure I S I S O certified. Yes, okay. దీని డీటెయిల్స్ ఎక్కడ ఉన్నాయి?
ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఇది ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అంటే ఫైవ్ థౌజండ్ పడింది. Sixty seven percent offer చెప్పా కదా మీకు.
Actual price
యాక్చువల్ ప్రైజెస్ వచ్చేసి fourteen thousand nine nine nine, అంటే ఫిఫ్టీన్ థౌజండ్ది ఫైవ్ థౌజండ్కి వచ్చింది.
fifteen.
అంటే అంటే వాళ్ళు ఏసీ కొట్టేసారు కానీ మన అది మనకు తెలియదు ఎంత అనేది. మనకి ఏదో ఆఫర్ వచ్చిందని చెప్పి మనం తీసుకుంటాము.
యాక్చువల్గా మాకు వేడి నీళ్ళు, చన్నీళ్ళు, హాట్ వాటర్, కూల్ వాటర్ వచ్చేది. ఐస్ ఐస్ కూడా వస్తాయి, ఐస్ క్యూబ్స్ కూడా వస్తాయి దాంట్లో ప్రెస్ చేస్తే.
దేంట్లో
ఇంకోటి thirty five thousand forty thousand ఉంది.
Aqua two nine two zero nine zero zinc copper alkaline R O water purifier ten litre storage R O plus U V plus zinc plus copper plus alkaline plus T D S control best for home and office deep pure purple.
అవి ఇవన్నీ వద్దు. దీనిపైన కవర్ కూడా వస్తుంది. సర్వీసింగ్ ఆయనకి ఇన్స్టలేషన్ చేయడానికి వచ్చినప్పుడు పెట్టించాలి.
అయితే నేను ఆ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు మనకి ఇక్కడ హైదరాబాద్కి సంబంధించి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ పంపించారు. వాళ్ళకి నాకు కాల్ చేశారు. కాల్ చేసి మనకి టైమింగ్ చెప్పారు, టైమింగ్ ఈ టైంలో వస్తామని చెప్పి. మనకి ఇన్స్టాలేషన్ అయితే ఫ్రీ అయితే ఏం లేదు, అక్కడ దాని మీద రాసి ఉంది. నేను నేను కూడా ఇప్పుడే చూసిన, అసలు ఈ బాక్స్ మాకు వచ్చి వన్ వీక్ పైన అవుతుంది.
ఆన్లైన్లో తీసుకున్నాం కాబట్టి లేదు ఆఫర్లో.
ఎస్, ఆ వన్ వీక్ పైన అయింది. కింద మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో ఉంది, మేము లేం కదా. ఇంకొచ్చేసి దాని మీద ఉంది ఇన్స్టలేషన్ ఫీజు వచ్చేసి five hundred to six fifty ఉంది. మరి వాళ్ళైతే మన దగ్గర ఎంత తీసుకుంటారో చూడాలి. సెవెన్ హండ్రెడ్ అన్నారు ఆయన నాతో.
ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా చార్జెస్.
అంటే వాళ్ళకి వచ్చిన పెట్రోల్ ఛార్జెస్ మన మీద వేస్తారు.
ఇంకా ఇలాంటిది మాది. ఇంకా ఇలాంటిది.
వైట్లో
ఉమ్.
దీనికి ఎట్లా వచ్చింది ఇది? ఇట్లా ఆహా ఇట్లా
లోపల ట్యాప్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది.
దాంట్లో స్క్రీన్ షాట్ ఉంది.
ఫొటోస్ ఉన్నాయా?
ఎట్లా ఉన్నాయి కానీ నేను చేసినగా.
ఆ, ఉన్నాయి.
ఓ యో ఏం తీస్తారు?
మరి ఆయన మాత్రం ఎట్లా తీస్తాడు? ఇట్లేగా తీయాలి.
బో వద్దొద్దొద్దు, ఏం చేస్తున్నారు? పైకి లేపాలనుకుంటా ట్యాంక్ని. మిల్లు ఓ ఓ వాడ కాయిల్ ఉంది ఏదో లోపల. ఓ
వదిలే, ఎందుకు వచ్చిన గోడ మళ్ళీ. ఆయన వచ్చిన ఆయన వచ్చిన తర్వాత మీరు ఎందుకు తీసేదంటే
సరిగ్గా పెట్టలే మళ్ళీ. చూడాలనిపించి తీసాను.
ఏం చూద్దాం అన్నాం మనం ఇప్పుడు?
దానికి ట్యాప్ ఎలా వచ్చింది అనేది అనని వాళ్ళు ఇట్లా పైకి అనాలి కదా,
ట్యాప్
ఆ.
సేమ్ దీనికి కూడా అదే వచ్చి ఉంటుంది.
ఆ, మీది మీది కూడా అదే, మీది కూడా అదే. పై కన్నా కింద కన్నా పక్క కన్నా వెనక నుంచి సేమ్ అదే.
కాదు
తెలియట్లేదు ఇది.
ఏంటిది, సపరేట్ ఇమేజెస్ లేవా? ఇదే ఇగో ఇది పైకి అనాలి, ఇది వైట్ది.
ఓకే, ఇదన్నమాట అండి మేమైతే తీసుకున్న కొన్ని సంవత్సరాల తర్వాత అవసరం పడిన వస్తువు అనమాట ఇది. ఇప్పుడు ఇంకా దీన్ని మాకు ఆల్రెడీ ఇక్కడ కిచెన్లో ప్లగ్ ప్లగ్ బాక్స్ ఉంది, ట్యాప్ ఉంది.
పవర్ ఉంది, ట్యాప్ ఉంది,
ఆ ట్యాప్కే ఇప్పుడు ఫిట్ చేస్తారంట.
పైపు పైనుంచి మా అత్త ఇల్లు అది కట్టించేటప్పుడు దాన్ని పైప్ లైన్ వేసి కూడా ఉంచారు ఫిల్టర్ కోసం. ప్లగ్ కూడా ఉంది రెడీగా.
అది ఇన్ని సంవత్సరాలకి యూజ్ అవుతుంది మాకు ఆ ప్లగ్. ఇంతవరకు ఏం పెట్టలేదు దాంట్లో.
అందుకే ఇల్లు కట్టించుకుంటప్పుడు ఏసీకి, ఇన్వర్టర్కి, వాషింగ్ మిషన్కి
ఇన్వర్టర్కి పెట్టించినాం కానీ వైర్ వేయలే అప్పుడు. అంటే మా యాక్చువల్గా ఇన్వర్టర్ ఇక్కడ మేము పెడతామని అస్సలు ఇన్వర్టర్ కొంటామని కూడా మేము ఖమ్మం వెళ్ళి ఎప్పుడు కొన్నాం,
ఖమ్మంలోడు కొన్నాం. ఎందుకు వాడు ఎందుకు వేస్ట్ చేయడం అని ఇక్కడ పెట్టినాం.
ఇక్కడ పెట్టేసుకున్నాం.
అంతే. ఇక్కడ కూడా అప్పుడప్పుడు ఇంకా అంతే.
ఏదైనా టైం వచ్చినప్పుడు కొనక తప్పదు కదా.
ఇంకా ఫ్రిడ్జ్, మా ఫ్రిడ్జ్ అయితే అంటే పెద్దది కొనడానికి ప్లేస్ లేదు ఇక్కడ.
ఫోర్టీన్ ఇయర్స్.
పెద్దది పెడితే మేము బయట ఉండాలి, అందుకని చెప్పేసి దాన్ని
నిన్న మా ఫ్రిడ్జ్ చూసి దడుచుకునే వాళ్ళు ఒక్కొక్కరు. అనంత్ దడుచుకుంది. ఏమైందంటే యాక్చువల్గా ఊరెళ్ళి ఊరెళ్ళినప్పుడు ప్లగ్ మేమేం ఆఫ్ చేయలేదు, పవరు లూజ్ అయిపోయింది.
లేవలేదు ఇంకా. కానీ అది ఎందుకు ఊడిందో ఏమో, బల్లి వచ్చిందేమో అక్కడ.
ఏమొచ్చిందో మొత్తం ఇదంతా బూజు పట్టేసి పవర్ ఆఫ్ అయిపోయి మొత్తం పురుగులు. అమ్మో నాకు జ్వరం వచ్చిన నైట్ నిద్ర పట్టలేదు అది క్లీన్ చేసేదాకా. మొత్తం అంతా
ఓ అన్నా ఆయన అడుగుతలేమో ఇది.
ఇదంతా క్లీన్ చేసేసాను, మొత్తం అంతా డబ్బాలన్నీ క్లీన్ చేసేసాను.
ఎందుకు అడిగితే దీని మీద ఏం లేదు చూసా.
చూడండి మొత్తం అన్నీ. అంటే దీనివల్ల ఏమైందంటే అవసరం లేనివన్నీ తీసి పడేసాను అనమాట ఫ్రిడ్జ్లో.
చెప్ప మాకు.
ఇప్పుడు ఖాళీ అయిపోయింది. చెడు జరిగినా మంచి జరిగింది అనమాట దానివల్ల. అవసరం లేనివన్నీ తీసే ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయిపోయింది. ఏంటని అట్లీస్ట్ నొప్పి వస్తుంది.
ఓకే అండి, ఆయన వచ్చిన తర్వాత ఆయన ఎలా ఫిట్ చేస్తాడు ఏంటి అనేది మళ్ళీ మనం చూద్దాము.
ఏమొస్తాయో దానికి, అది పైన వచ్చింది కింద కాదు.
ఇదే నీ లూజ్ అయింది, నేను తీసాకే
పెట్టడం రావట్లేదు.
వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ
ఓ అనంత దాంట్లో ఉన్నాను.
అసలు అట్లా తీయడేమో ఆయన కింద నుంచే తీసుకుంటాడేమో. ఇంకా అట్లా ఉండని బెడ్ పైన
ఏంది ఉత్తదే ఇవి, దీంట్లో ఎందుకు ఎట్లా వస్తాయి వాటర్ తెలియదు.
కరెంటు ఒక ట్యాంకు
అని ఆన్ అవుతూ ఉంటుంది. మనం ఒక బాటిల్ వాటర్ గిన్ని వాటర్ పడినా మళ్ళీ అది వాటర్ నింపుతూనే ఉంటుంది.
వేస్ట్ వాటర్ సింక్లో పోస్తుంది కదా, సగం నీళ్ళు వేస్ట్ చేస్తుంది ఇది. అదన్నమాట.
కాకపోతే అది కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది, లీటర్స్ తక్కువ ఉంది, సిక్స్ సెవెన్ ఉంది.
సెవెన్ ఉంది, సిక్స్.
ఇంకా మళ్ళీ కిందికి వచ్చి చూసిన, కిందికి వచ్చి చూసినాక ఇది టెన్ లీటర్స్ ఉంది, బాగుంది. ఇంకా అదే ప్రైస్లో టెన్ లీటర్స్ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఇది తీసుకున్నాం అనమాట. చూడాలి ఎలా అంటే ఫస్ట్ అనా ఇప్పుడు పెట్టంగానే వాటర్ తాగుతారా లేదా కొన్ని పార పారేసేయాలి వాటర్
కొన్ని పడేయాలి. ఎట్లా తాగుతావు?
కదా, అది స్మెల్ ఉంటుంది నోటితో. ఓకే, ఇదనమాట అండి.
ఈ రెండు సేమ్ వచ్చినాయి బ్లాక్.
మళ్ళీ మనం చూద్దాం. ఒక వెంటనే తాగొచ్చా లేకపోతే కొన్ని వదిలేయాలా?
వన్ టైం కాల్ చేయాలి.
వన్ టైం ఫుల్ చేయాలా?
ఫుల్ చేసి కాల్ చేసి ఒకసారి
మొత్తం మొత్తం వదిలేసేయాలి.
ఒకసారి ఆన్.
ఆన్ చేయండి, ఆన్ చేయరా ఒకసారి?
ఇది ఓనర్ ఎంత?
ఓకే అండి, ఫైనల్గా అయితే మా ఫిల్టర్ ఫిట్ అయిపోయింది ఇక్కడ. యాక్చువల్గా నేను అనుకుందేమో ఇటు అనుకున్నా ఫస్ట్, మీ అందరం అదే అనుకున్నాం.
నేను కూడా అట్టే అనుకున్నా.
కాకపోతే అతను ఏమన్నాడంటే ఇటు పె ఇటు పెట్టుకోండి సార్, ఇటు పెడితే మీకు పిల్లలకు కూడా అందుతుంది. ఇంకొకటి అక్కడ పైపులు కానీ ఏమన్నా అంటే ఈ సింక్లోకి వచ్చిన పైప్స్ కానీ ఎక్కడ ఏమన్నా ఉంటే మళ్ళీ మనం హోల్స్ పెడతాం కదా, మళ్ళీ పగిలితే ఇబ్బంది అవుతుందని చెప్పి అన్నాడు అనమాట. ఇటు పెట్టేసిండు. కాకపోతే మాకు ఇదే మంచిగా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇక్కడ పెడితే మాకు వాటర్ వేస్ట్ వాటర్ కూడా ఈజీగా ఇటు పోతున్నాయి. ఇక్కడ ఫిల్టర్ పట్టుకుంటేప్పుడు కూడా నీళ్ళు పడినా సింక్లోనే పడతాయి. ఇక్కడ ఏంటంటే నీళ్ళు పెడితే మళ్ళీ అవన్నీ కూడా మనకి ట్యాప్ మీద పడే వాటర్ మా పిల్లలకు కూడా ఈజీగా అందుతాయి. అటు పెడితే ఇట్లా లోపలికి నీ దీవెనకు అందుతాయి కానీ దీవెన వాళ్ళకి అందదు. మా దీవెన ఇప్పుడు వీటికి పూజ చేస్తుంది, బొట్లు పెట్టేసి ఓపెన్ చేస్తుంది అన్నమాట మా దీవెనని.
ఓకే అంత
ఫస్ట్ మా దీవెన మీద వాటర్ పట్టుకొని తాగేస్తుంది. కలర్ బాగుంది కదా, బ్లాక్ పింక్.
కుంకుమ పెట్టినా
ఇప్పుడు మా దీవెన స్విచ్ ఆన్ చేసింది,
పట్టుకో.
రన్ అవుతుంది. ఇప్పుడు వాటర్ పట్టుకుంటుంది. అమ్మ ఎంత చిన్న గ్లాస్ పట్టుకుంది చూడు దీవెన.
గ్లాస్ రెడీ. ఆ నీళ్ళు ఎందుకు దీవెనా? కింద నీళ్ళు వేసి నీళ్ళు ట్యాప్ తిప్పి కడుగు.
నిండి నిండింది మా దీవెన ఫస్ట్ తాగింది వాటర్. ఎట్లా ఉన్నాయి? మంచిగా ఉన్నాయా టేస్ట్? సేమ్ ఆ ఫిల్టర్ ఉన్నట్టే మన ఖమ్మంలో
తమ్ముడు గుడి
ఉన్నట్టు, ఖమ్మంలో ఫిల్టర్ ఉన్నట్టు ఉన్నాయా? వాడికంటే వాడు పట్టుకుంటాడా?
చాలా
అందిద్దాం చూద్దాం.
అంది చూద్దాం.
ఓ అందిందా?
గట్టిగా లాగమాకురా నాని.
లాగట్లే,
చాలు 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 చాలు.
నిండిపోయింది.
ఒకసారి అది. వాడి.
అది.